పండగ చేసుకో అనే డైలాగ్ ని మనం తరచూ వింటూ ఉంటాం. అలాంటిది పండగ చేసుకో అనే డైలాగ్ కి ఒక పర్ఫెక్ట్ మీనింగ్ ఇచ్చింది మోదీ ప్రభుత్వం అని చెప్పొచ్చు. అలాంటిది జిఎస్టికి సంబంధించి మధ్యతరగతికి అండ్ అలాగే పేదవాళ్లకు ఒక రీజనబుల్ ప్రైసెస్ డిక్లేర్ చేస్తూ దీపావళికి అయితే ఒక డబల్ బొనాన్సానే అనౌన్స్ చేసిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే ఏవైతే ప్రైసెస్ జిఎస్టీ ఉందో అవి అంతకుముందు చూసుకుంటే కనుక 4 స్లాబ్లు ఉండేటివి. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక ఏకంగా 2 స్లాబ్లకైతే పరిమితం చేసిందని చెప్పొచ్చు. సో అంతకుముందు 18, 28 తో 4 స్లాబ్లు ఉన్న జిఎస్టీకి ఇప్పుడు చూసుకుంటే కనుక 5, 18 అనే 2 స్లాబ్లకైతే ఫైనల్ గా తెచ్చిందని చెప్పొచ్చు. అలాంటిది అంటే యాక్చువల్ గా చూసుకుంటే కనుక ఇది సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఒక మంచి బొనాన్సా అని చెప్పొచ్చు, మంచి బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. సో అంటే సుంకాల విషయం చూసుకుంటే కనుక ఇప్పుడు యాక్చువల్ గా నడుస్తూనే ఉంది అని చెప్పొచ్చు. అలాంటిది సుంకాల విషయము వచ్చిన తర్వాత ఇలాంటి డెసిషన్స్ తీసుకున్నారా అని కూడా ఒకవైపు వార్తలు వస్తున్నాయి. కాకపోతే సుమారు ఇది పక్కన పెడితే సుమారు 6-8 నెలల నుంచి జిఎస్టీకి సంబంధించి అయితే సమావేశాలు జరుగుతూనే ఉన్నాయని చెప్పొచ్చు. కాకపోతే ఇప్పుడు ఫైనల్ గా చూసుకుంటే కనుక 2 స్లాబ్లని డిక్లేర్ చేస్తూ ఫైనల్ గా ప్రభుత్వం అయితే డిక్లేర్ చేసిందని చెప్పొచ్చు. సో ఫైనల్ గా ప్రజలకైతే మధ్యతరగతి ప్రజలకైతే ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. అలాంటిది కొన్ని వస్తువుల మీద అంటే టూత్ బ్రష్ కానివ్వండి, పేస్ట్, తల నూనెలు, shampoo, soaps, dry fruits, biscuits, milk ఇలాంటి వస్తువుల మీద అయితే 5% జిఎస్టీని అయితే డిక్లేర్ చేసిందని చెప్పొచ్చు. అలాంటి దీని మీద చూసుకుంటే కనుక అంతకుముందు 18% అయితే ఉండేది. అలాంటిది హెల్త్ ఇన్సూరెన్స్ చూసుకుంటే కనుక 0% అండ్ అలాగే కార్ అండ్ బైక్స్ చూసుకుంటే కనుక 18% అండ్ మిగతావి ఎలక్ట్రానిక్ అప్లికేషన్స్ చూసుకుంటే కనుక 18% అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ నోట్ బుక్స్, షార్ప్నర్స్ కానివ్వండి, ఇట్లాంటి స్టేషనరీకి సంబంధించి చూసుకుంటే కనుక అంతకుముందు 12% ఉండేది. అది ఇప్పుడు చూసుకుంటే కనుక ఏకంగా 0 అంటే నిల్కి తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. అంటే ఇవన్నీ వీటన్నిటి మీద జిఎస్టీ విధించిన సిగరెట్, పొగాకు మీద అయితే ఏ రకంగా కూడా జిఎస్టీ అయితే తగ్గించలేదని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో అసలు జిఎస్టీకి సంబంధించి అసలు ఏ ఏ వస్తువుల మీద జిఎస్టీ ఉందో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మరి చూడొచ్చు, అంటే జిఎస్టీ మార్పులు చూసుకుంటే కనుక తల నూనెలు, షాంపూస్, టూత్ పేస్ట్, సబ్బులు, టూత్ బ్రష్, షేవింగ్ క్రీమ్, వెన్న, నెయ్యి, మజ్జిగ, పాల ఉత్పత్తులు and pre packaged namkeen, bhujia, mixture వంటి వంట సామాగ్రి, పాల సీసాలు, డైపర్లు అండ్ అలాగే కుట్టు మిషన్లు చూసుకుంటే కనుక అంతకుముందు 18% ఉండేది జిఎస్టీ, అలాంటిది ఇప్పుడు 5% అయినట్టు తెలుస్తుంది. నెక్స్ట్ ఆరోగ్య రంగం అంటే హెల్త్ ఇన్సూరెన్స్ చూసుకుంటే కనుక వ్యక్తిగత బీమా, ఆరోగ్య బీమా, జీవిత బీమా పాలసీలు చూసుకుంటే కనుక 0% ఉన్నట్టు తెలుస్తుంది. అలాంటిది అంతకుముందు చూసుకుంటే కనుక 18% ఉండేది. అండ్ థర్మామీటర్ పరంగా చూసుకుంటే కనుక 5% అయితే డిక్రీస్ అయినట్టు తెలుస్తుంది. And medical grade oxygen, diagnostic కిట్లు, గ్లూటోమీటర్, కళ్ళజోళ్ళు అయితే 5% అయితే డిక్రీస్ అయినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ వాహన రంగాల్లో చూసుకుంటే కనుక పెట్రోల్, హైబ్రిడ్, ఎల్పిజి, సిఎన్జి కార్లు అంటే 1200 cc లోపు చూసుకుంటే కనుక 18% అయితే డిక్రీస్ అయింది. సో డీజిల్, డీజిల్ హైబ్రిడ్ కార్లు 1500 cc లోపు చూసుకుంటే త్రిచక్ర వాహనాలు, 350 cc వరకు మోటార్ సైకిళ్ళు, రవాణా కోసం వాడే మోటార్ వాహనాలు చూసుకుంటే కనుక 18% అయితే దిగినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక అందుబాటులో ఉన్న విద్య అంటే మ్యాప్లు, చార్టర్లు, గ్లోబల్లు, పెన్సిల్లు, షార్ప్నర్లు, క్రేయాన్స్, పాస్టల్స్, ఎక్సర్సైజ్ పుస్తకాలు, నోట్బుక్స్ చూసుకుంటే కనుక అంతకుముందు 12% ఉండేది, అలాంటి ఇప్పుడు నిల్క్ అయిందని చెప్పొచ్చు, 0. అండ్ ఎరేజర్ 0 అని చెప్పొచ్చు. సో వ్యవసాయం అంటే ట్రాక్టర్ టైర్లు, విడి భాగాలు చూసుకుంటే కనుక 5% అయితే అయినట్టు తెలుస్తుంది. సో ట్రాక్టర్లు specified biopesticides, micro nutrients, drip irrigation వ్యవస్థ, స్ప్రింక్లర్లు అండ్ అలాగే వ్యవసాయ పరికరాలు చూసుకుంటే కనుక 5%. అండ్ విద్యుత్ గృహోపకరణాలు చూసుకుంటే అంటే ఏసీలు, ఎలక్ట్రానిక్ డివైసెస్ కానివ్వండి, అంటే ఏసీలు, టీవీలు, మానిటర్లు, ప్రాజెక్టర్లు, డిష్ వాషింగ్ మెషిన్లు ఇలాంటివి చూసుకుంటే కనుక సుమారు 18% అయితే అయినట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా చూసుకుంటే కనుక ఇటు ఎలక్ట్రానిక్ అప్లికెన్సెస్ కానివ్వండి అండ్ లేకపోతే నిత్యావసర వస్తువులు కానివ్వండి, ఆరోగ్య బీమా కానివ్వండి, వాహన రంగం కానివ్వండి, GST పరంగా చూసుకుంటే కనుక ఒక బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక యాక్చువల్ గా పండగ సీజన్ కూడా రాబోతుంది. అండ్ పండగ సీజన్స్ లో కూడా మనకు నార్మల్ గా కొంచెం బంపర్ ఆఫర్స్ ఉంటాయని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు GST ప్రకటించిన తర్వాత మళ్ళీ ఇది డబల్ బొనాన్సా ఉన్నట్టయితే తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో అంటే ఎలక్ట్రానిక్ డివైసెస్ చూసుకుంటే కనుక GST పరంగా చూసుకుంటే కనుక, సో మరి కార్ల ప్రైజెస్ చూసుకుంటే కనుక ఆఫ్టర్ GST, before GST అంటే న్యూ ప్రైజెస్, ఓల్డ్ ప్రైస్ ఒకసారి అయితే చూద్దాము. అంటే మారుతి సుజుకి వ్యాగనర్ చూసుకుంటే కనుక న్యూ ప్రైస్ చూసుకుంటే కనుక 5.29 lakhs అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అలాంటిది ఓల్డ్ ప్రైస్ చూసుకుంటే కనుక అంటే బిఫోర్ GST చూస్తే 5.79 lakhs అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ మారుతి సుజుకి స్విఫ్ట్ చూసుకుంటే కనుక 5.93 lakhs అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అలాంటిది పాత ప్రైస్ చూసుకుంటే కనుక 6.49 lakhs అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో మారుతి సుజుకి డిజైర్ చూసుకుంటే కనుక 6.25 lakhs present price అని చెప్పొచ్చు ఆఫ్టర్ GST. And అంతకుముందు బిఫోర్ GST చూసుకుంటే కనుక 6.84 lakhs అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ వోల్క్స్ వ్యాగన్ వర్చస్ చూసుకుంటే కనుక ప్రజెంట్ అంటే న్యూ GST వచ్చిన తర్వాత 11.4 lakhs ఉన్నట్టు తెలుస్తుంది. సో అంతకుముందు చూసుకుంటే కనుక 11.55 lakhs అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ టాటా పంచ్ చూసుకుంటే 5.66 lakhs and before అంటే ఓల్డ్ ప్రైస్ చూసుకుంటే కనుక 6.19 lakhs అని చెప్పొచ్చు. సో మారుతి సుజుకి బ్రీజా చూసుకుంటే కనుక 8.37 lakhs అని చెప్పొచ్చు new after GST. And before GST చూసుకుంటే దాని ప్రైస్ 8.68 lakhs ఉందని చెప్పొచ్చు. అండ్ హ్యుండై క్రెటా చూసుకుంటే కనుక 10.71 lakh after GST అని చెప్పొచ్చు. అండ్ అలాంటిది బిఫోర్ GST చూసుకుంటే కనుక 11.1 lakhs అని చెప్పొచ్చు. అండ్ మహేంద్ర XUV 700 చూస్తే 13.51 lakhs after GST new price అని చెప్పొచ్చు. బిఫోర్ GST చూసుకుంటే కనుక 14.49 lakhs. And Toyota Innova Crysta చూసుకుంటే కనుక ప్రజెంట్ 8.79 lakhs అయితే ఉంది. అలాంటిది అంతకుముందు ఓల్డ్ ప్రైస్ అంటే GST ప్రకటించక ముందు చూసుకుంటే కనుక 9.11 lakhs అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో కార్ల ప్రైసెస్ చూసుకున్న తర్వాత ఆఫ్టర్ GST తర్వాత నిజంగానే అంటే కారు కొనాలనే చాలా మందికి ఉంటుంది. అలాంటిది ఆ కళ సాకారం అవ్వాలంటే కొంతమందికి ఒక కలగానే ఉంటుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఈ GST ప్రకటించిన తర్వాత కార్ల ప్రైసెస్ కూడా టోటల్ గా చాలా వరకు అయితే దిగిపోయాయని చెప్పొచ్చు. సో సామాన్యులకు కూడా రీజనబుల్ గా ఉన్నాయి కార్ ప్రైస్ చూసుకుంటే. అలాంటిది నిత్యావసర వస్తువులు కానివ్వండి, వేరేవి కానివ్వండి, ప్రజెంట్ చూసుకుంటే కనుక అంతకు ముందుతో కంపేర్ చేస్తే చాలా మటుకైతే దిగిపోయాయని చెప్పొచ్చు. అండ్ అలాగే ప్రజలకు ఒక మంచి ఆఫర్ అనే చెప్పొచ్చు. అండ్ అలాగే పండగ సీజన్ నేపథ్యంలో అంటే దసరా, దీవాళి, న్యూ ఇయర్ కి సంబంధించి నార్మల్ గా ఆఫర్స్ కూడా పెడుతూ ఉంటారు బయట. అలాంటిది ఆఫర్స్ ఉన్న నేపథ్యంలో ఇలా GST మరోసారి ఇట్లాంటి బంపర్ ఆఫర్ ఇవ్వడంతో టోటల్ గా డబల్ బొనాన్స్ అనే ప్రేక్షకులైతే కైవసం చేసుకున్నారని చెప్పొచ్చు.